మీ పేరు మేడం?
మాధవి.
మీరు ఏ ఏరియాలో ఉన్నారు మేడం?
నేను సబ్జీ మండి ఏరియాలో ఉంటాం.
మేడం, మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ?
మాకు ఇక్కడ మార్కెట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. చెప్పాలంటే ఇక్కడ బిజినెస్ వేల మందితో ఇక్కడ బిజినెస్ నడుస్తుంది. కూరగాయలది కానీ, ప్లాస్టిక్ సామాన్ కానీ, ఇంకా బ్యాంగిల్ స్టోరు, బట్టల షాప్స్ ఇవన్నీ ఉన్నాయి. చాలా పేదవాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకుంటూ బ్రతుకుతున్నారు. కాకపోతే ఏంటంటే రావడానికి పోవడానికి దారులు ఇబ్బందిగా ఉన్నాయి, టాయిలెట్స్ ఇబ్బంది ఉంది. ఇన్ని సంవత్సరాలుగా చాలామంది ఇక్కడ మేము పెద్దలమంటూ తిరుగుతారు, ఇక్కడ అంతా డబ్బులు వసూలు చేసుకుంటూ అన్నీ చేస్తున్నారు. కానీ నైన్టీన్ సిక్స్టీ నుంచి ఇప్పటి వరకు కనీసం సులభ్ కాంప్లెక్స్లు కట్టిద్దామన్న ధ్యాస ఎవరికి లేకుండా పోయింది. పాపం బయటికి వెళ్ళి వాళ్ళు డబ్బులు ఇచ్చుకుంటూ ఇక్కడ బిజినెస్ చేసుకుంటూ టాయిలెట్కి వెళ్ళాల్సి వస్తుంది.
దీని గురించి కంప్లైంట్ ఇచ్చారా మేడం ఎప్పుడైనా?
ఇక్కడ నేను జిహెచ్ఎంసీకి చాలాసార్లు ఇచ్చాను మేడం కంప్లైంట్స్, వాళ్ళ దగ్గర దాకా వెళ్ళినాయి. కాకపోతే దానికి వాళ్ళు శాంక్షన్ చేసిండ్రు. ఆ కడదామన్న టైంలోనే ఏం చేసిండ్రు, నైట్కి నైట్ తెచ్చేసి అది సులభ్ కాంప్లెక్స్ కాదు, మా కబ్జా ఉన్న మా జాగా అని చెప్పేసి అక్కడ ఒక డబ్బా వేసి పెట్టేసారు మేడం.
ఆహా, అదే ఆ డబ్బా గురించి మళ్ళీ ఇక్కడ ఎక్కడైనా కంప్లైంట్ ఇవ్వలేదా ఇక్కడ?
ఆ డబ్బా గురించి నేను మినిమం ఫోర్ ఇయర్స్ నుంచి కలెక్టర్కి ఇచ్చాను, ఎంఆర్ఓకి ఇచ్చాను, జిహెచ్ఎంసీకి ఇచ్చినాను. మళ్ళీ మా ఏరియా ఎమ్మెల్యేకి కూడా నేను చాలాసార్లు కంప్లైంట్ చేసాను. నా దగ్గర పేపర్తో సహా ఉంది మొత్తం అక్నాలజ్మెంట్ కూడా, దానికి వచ్చిన రిపోర్ట్ కూడా ఉంది.
ఓకే
ఆ డబ్బా జీవీఎం రోడ్లో ఉంది, దాన్ని తీసేసి అక్కడ సులభ్ కాంప్లెక్స్ కట్టండి అని చెప్పేసి చాలాసార్లు వచ్చింది వాళ్ళకి తీయమని చెప్పి జిహెచ్ఎంసీకి.
ఓకే
ఇప్పటివరకు నేను ఆ రిపోర్ట్ తీసుకొని, నాకు వచ్చిన రిపోర్ట్ తీసుకొని చాలాసార్లు తిరిగిన జిహెచ్ఎంసీ దగ్గరికి, సరే తీయండి, అది తీస్తే సులభ్ కాంప్లెక్స్ కడితే పది మందికి ఉపయోగపడతాయని చాలాసార్లు చెప్పినాను నేను, పట్టించుకోలేదు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు మేడం, ఇక్కడ మొత్తం కంజెస్టెడ్ ప్లేస్ ఉంది. మళ్ళీ మీకు ఇక్కడ వాటర్ ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం, మళ్ళీ దోమల ప్రాబ్లం ఇవన్నీ ఫేస్ చేస్తలేరా మేడం?
ఉంది, ఫేస్ చేస్తున్నాం.
మళ్ళీ అ- అవి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొద్దిగా చెప్పండి మేడం.
దోమల కంటే ఇక్కడ మనకి చెత్త ఉంది, చెత్త కుండి ఉంది కదా, అది ఎప్పటికప్పుడు నీట్గా చేస్తే బాగుండేది.
ఆమా
కాకపోతే వేస్తారు మార్కెట్ కాబట్టి ఇప్పుడు కూరగాయల వేస్టేజ్ అంతా అక్కడికే వస్తుంది. నియర్ బైలో ఉంది మాకు కూడా, పక్కనే ట్రాన్స్ఫారం కూడా ఉంది, వాటర్ ప్రాబ్లం కూడా ఉంది. ఇక్కడ మన గవర్నమెంట్ ఒక ఫెసిలిటీ ఇవ్వలేదు, కనీసం ఒక వాటర్ నల్లా పెట్టిద్దామని కూడా లేదు.
చాలా పబ్లిక్ ఉన్నారు కదా!
మేడం, వాటర్ ఏ టైంకి వస్తుంది మీకు యాక్చువల్లీ?
ఇంకొకటి వాటర్ నైట్ అవర్స్లో వస్తుంది మేడం,
అంటే మీకు ఇబ్బంది అవుతుందా లేకపోతే అది బాగుందా మీకు?
కొంచెం ఇబ్బందే అయితది.
పర్వాలేదు, వన్ అవర్ ఫార్టీ ఇయర్స్
అంటే వర్కింగ్ లేడీస్కి కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కూరగాయలు
కొంచెం ఇబ్బందయితది.
ఇబ్బంది అవుతుంది.
అమ్మే వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది.
ఆ! ఇబ్బంది
వదిలిపెట్టి వెళ్ళిపోయి నీళ్ళు నింపుకొని రావాల్సి వచ్చే పరిస్థితి
రావాల్సింది.
టైమ్ వేస్ట్ అయిపోతది చాలా.
వస్తుంది. ఇంకొకటి మేడం, ఇక్కడ మెయిన్ ఇష్యూ వాళ్ళు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు స్తంభాలు వేయిస్తే బాగుంటుంది. City lights, light
Okay, street lights కావాలా?
lights లేవు.
problem అయితే ఉంది. నైట్ అయితే ఇక్కడ గాంజా చాలా బిజినెస్ నడుస్తుంది, ఇక్కడ
ఓకే ఓకే ఓకే.
చాలా దారుణంగా ఉంటది ఇక్కడ ప్లేస్ అసలు
గాంజా నడుస్తుంది దారుణంగా.
మళ్ళీ మీరందరూ మహిళలు కలిసి పోయి ఎందుకు చెప్పలే అమ్మా దీని
రావడానికి, పోవడానికి.
ఇచ్చినాము
గురించి?
చెప్తూనే ఉన్నాం మేడం, అందరికీ
ఇచ్చినాము
ఎవరికి ఇచ్చారమ్మా?
చెప్తున్నాము, కంప్లైంట్ పెడుతూనే ఉంటాం చాలాసార్లు.
చాలాసార్లు ఇచ్చినాము.
ఇంకా వాళ్ళకి మేము భయపడాల్సి వస్తుంది.
ఇక్కడ కూర్చోవద్దు.
నైట్ టైంలో రావడానికి ఏదైనా పోవడానికైనా కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఆ లేడీస్ ఉంటే ఖచ్చితంగా అందరికి ప్రాబ్లం.
చెప్తే అసలు అర్థం చేసుకోరు.
మాకు నైట్ టెన్ లెవెన్ అయినా కూడా ఇక్కడ లోపల రావాలంటే ఇబ్బంది అవుతుంది. కాకపోతే మనకేం డిస్టర్బ్ చెయ్యరు. కాకపోతే అది తాగడము, వాళ్ళు తాగితే ఆ పొగ మొత్తం మాకు మా దాకా వస్తుంది.
కూర్చొని మాకు థర్డ్ ఫ్లోర్ దాకా వస్తుంది, స్మెల్కి తల తిరిగిపోతుంది అసలు, ఒక దారుణంగా ఉంటుంది చాలా.
ఓకే ఓకే
ఇంకా వాళ్ళకి మేము భయపడాల్సి వస్తుంది. వాళ్ళు ఆ మత్తులో ఉంటారు, మేము ఏమైనా అన్నా కూడా మాకు
ఏమైనా అన్నా
మళ్ళీ పెట్రోలింగ్ జీప్స్ రావా అమ్మా ఇక్కడ?
ఇబ్బంది అవుతుంది అని. ఇక్కడ ఏం రావు అసలు,
పెట్రోలింగ్ జీప్ సరిగ్గా లేదు ఇక్కడ.
మళ్ళీ
పట్టించుకోరు
ఫస్ట్లో వచ్చేది
పెట్రోలియం పోలీస్ స్టేషన్లో మీరు చెప్పారా?
అసలు ఎవరు. చాలాసార్లు కంప్లైంట్ ఇస్తూనే ఉంటాం మేడం, పట్టించుకోరు అసలు, ఎవరు పట్టించుకోరు. ఇక్కడ ఏ సెవెన్ థర్టీ ఎయిట్ అయిందంటే ఇంకా రా వెళ్ళడానికి చాలా ఇది లేట్ అయిపోతుంది. ఇంకా కొంచెం ఏమైనా మనం పని మీద పోయినా చేసినా రావడానికి అయితే చాలా భయం అవుతుంది. లైట్స్ ఒకటి ఉండవు, చాలా చీకటి ఉంటుంది.
లైట్ గురించి నేను చాలాసార్లు అడిగాను.
మా ఓనర్స్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ బయట లైట్ అయితే ఓపెన్ పెడతారు, అక్కడ చీకటి ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది అవుతుందని.
ఇప్పుడు ఇవన్నీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏమనుకుంటున్నారమ్మా మీ?
మేమేమనుకుంటున్నామంటే కొంచెం లైట్స్ ఉండాలి, కొంచెం
నేనైతే ఈసారి గట్టిగా నిర్ణయం తీసుకున్నా మేడం. కాకపోతే ఏంటంటే నేను రూలింగ్ పార్టీకి వాల్యూ ఇస్తాను, రూలింగ్ పార్టీ వర్క్ చేయాలి.
ఓకే, ఎవరు వస్తే బాగా అనిపిస్తుంది మేడం?
ఎట్ ప్రజెంట్ ఇక్కడ రూలింగ్ పార్టీ ఏది ఉందో మీకు తెలుసు, mim నడుస్తుంది.
అవును, ఓకే.
నేను అందుకే ఈ ప్రాబ్లం ఇక్కడ ఏది వచ్చినా ఫస్ట్ మీ డ్యూటీ ఏంటి, మాకు ప్రాబ్లం ఉన్నప్పుడు మేము ఫేస్ చేస్తున్నప్పుడు దాన్ని మేము సాల్వ్ చేయాలి.
వాళ్ళు వచ్చి మీకు ఎప్పుడైనా ఇక్కడ అడిగారా?
వస్తారు, పిలవగానే వస్తారు.
ఓకే
కాకపోతే ఏం చేస్తారంటే నాకు అపోజిషన్గా ఎవరున్నారో వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
ఓకే
నేను ఇంత లీగల్గా ఉన్నాయి సార్ నా దగ్గర అని చెప్పి నేను చూపిస్తే నా మాట పట్టించుకోరు.
లేడీస్ ఉండి కొట్లాడుతున్నప్పుడు సపోర్ట్ చెయ్యరు అసలు.
మా ఏరియా వాళ్ళు ఏమంటారంటే mim కి ఉంది ఆమె, ఆమె mim సపోర్టు, ఆమె ఇది కాదు అది కాదు అని అంటే నేను పాలిటిక్స్ని నమ్మను. ఎందుకంటే నాకు రూలింగ్ పార్టీ మెయిన్ ఇంపార్టెంట్. నాకు రూలింగ్ పార్టీ వర్క్ చేయాలి. రూలింగ్లో నువ్వు ఉన్నప్పుడు నువ్వు వర్క్ చేయాల్సిందే.
ఇప్పుడు వచ్చే టైం రూలింగ్లో ఎవరు రావచ్చు మేడం?
నాకు ఇప్పుడు నేను కోరుకుంటున్న ఏంటి అంటే మన bjpలో ఎంపీ కోటాకు సంబంధించి madhavi latha గారు రావాలని నేను కోరుకుంటున్నాను.
Madhavi latha గారు వస్తేనే కొంచెం బాగా.
ఆమె వస్తే మీ ప్రాబ్లం సార్ట్ అవుట్ అవుతుందా మేడం?
ప్రాబ్లం కాదు, మాకు ఒక ఆయుధంలాగా ఉంటుంది.
ఓకే,
madhavi latha వచ్చిందంటే ఆయుధం. నేను మొన్న మిస్ అయిన క్యాన్వేసింగ్కి, లేకపోతే నేను సపోర్ట్ చేసి క్యాన్వేసింగ్ చేద్దాం అనుకున్నా.
ఒక తల్లి విత్ భద్రకాళి ఉంటుంది.
నా ఆదిశక్తి,
అవును,
ఆ దిశ.
ఆదిశక్తి ఓల్డ్ సిటీకి ఆదిశక్తి.
మనం రా కోరుకునేదైతే bjp రా వస్తే
Thank you, thank you madam.
నాకు మిస్ అయింది madhavi latha మేడం మొన్న క్యాన్వేసింగ్లో.
చాలా మంచిగా ఉంటుంది.
నేను లేను, లేక ఉంటే నేను ఈ ఏరియాకి క్యాన్వేసింగ్ చేసేదాన్ని, మేడంకి సపోర్ట్ చేసేదాన్ని.
Thank you, thank you very much madam.
ఈసారి madhavi latha రావాలని కోరుకుంటున్నా. నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ కావాలి. ఇక్కడ సులభ్ కాంప్లెక్స్ కావాలి నాకు, water
Okay,
water కావాలి, లైట్స్ కావాలి, మెయిన్ వాటర్ లైట్స్ కావాలి
ఫెసిలిటీ, లైట్ ఇవన్నీ కావాలి.
thank you, thank you madam, మీ టైం ఇవ్వడానికి, మీ
ఎలా అయినా.
ఓకే.
ప్రాబ్లం చెప్పండి.